ఒట్టి చేపల కూర ఎంతమంది ఇష్టంగా తింటారు ఒక్కసారి కామెంట్ చేయండి అబ్బా. దాంట్లో నేనైతే అసలే లేను, నాకు అంతగా నచ్చనే నచ్చదు. ఈ కర్రీ వండినప్పుడల్లా మా అమ్మనైతే మస్తు తిట్టుకుంటా నేనైతే, ఎందుకు తింటారా బాబు పచ్చి చేపలు తింటా అన్న మంచిగా ఉంటాయి, ఎండబెట్టుకుని తినుడేం అలవాటురా దేవుడా అని నేను అనుకుంటా. కానీ మా ఆయనకైతే మస్తు ఫేవరెట్ ఈ కూర అంటేనే పెద్ద పండగ వేసుకుంటాడు కూర వండితే. మనం ఎంతో ఇష్టంగా అన్ని తీసుకొచ్చిండు, అవి ఒకటి చిన్న రొయ్యలు పెద్ద రొయ్యలు ఇవన్నీ మంచి ఎండబెట్టి నచ్చినట్టు మా అమ్మని అడిగి ఏదో నేర్చుకొని అయితే వండినా ఇట్లా దగ్గరికి.
ఏదో నాకు
కానీ మా అత్త వండుతుంది, అద్దరిపోతుంది, మస్తు వండుతుంది. ఎట్లా వండుతుందో తెలియదు కానీ మస్తు కుదురుతుంది ఆమె చేతి అయితే ఈ కూర అయితే. అట్లా మా ఆయన ఇంకా నేను అంత మంచిగా వండుతాను ఆయన ఫీలింగ్, కాకపోతే మనకు అంతంత మాత్రమే, నాకు నచ్చని కూరలు కదా అట్లనే ఉంటది ఈ కూరలతోటి. టమాటాలు వేసి మగ్గినాక కొంచెం చింతపులుసు పోసి మంచిగా దగ్గర ఉడకబెట్టుకుని 4 గుడ్లు ఉడకబెట్టి వేసుకుంటే అద్దరిపోతుంది అంట కూర. నాకైతే తెలియదు, నేనైతే టేస్ట్ చేయలే ఇంతవరకు అయితే. నాకు నచ్చకపోయినా ఏదో నాకు దోషినట్టు వండితే మరి 2 పూటలు తినాలిగా కూర, ఒకటే పూట తిన్నాడు, నాకేమో సాటిస్ఫాక్షన్ లేదు, నచ్చలేదేమో.